50 కోట్ల చేరుకుంటున్నటువంటి జనాభా పోలియో రహితంగా ఉండాలని, పోలియో లేనటువంటి సమాజాన్ని భారతదేశం చూడాలన్నటువంటి ఒక ఆకాంక్షతో పోలియో చుక్కల కార్యక్రమం అనేటువంటిది ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. అందులో భాగంగానే ఈరోజు దేశం మొత్తం మీద అన్ని ప్రాంతాల్లో కూడా పోలియో చుక్కలు అనేటువంటి వేయించడం జరుగుతుంది. ఈరోజు డిసెంబర్ 21వ తేదీ నాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వద్దకు వచ్చి తల్లిదండ్రులు వారి పిల్లలకి పోలియో చుక్కలు వేయించుకోవాలి. అలాగే ఎవరైతే రాలేదో వాళ్ళు రేపు ఎల్లుండి వాళ్ళ ఇళ్ళకే వెళ్ళి పిల్లలకి పోలియో చుక్కలు వేయడం అనేటువంటి జరుగుతుంది. 100కి 100% పిల్లలకి పోలియో చుక్కలు పడాలి. ఇక్కడ తల్లి, ముఖ్యంగా పిల్లల యొక్క తల్లి బాధ్యత తీసుకొని తన బిడ్డ భవిష్యత్తులో పోలియో వ్యాధి సోకకుండా ఉండాలి అంటే సాయంకాలం 5 గంటల వరకు కూడా ఉంటుంది, వచ్చి పోలియో చుక్కలు వేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఒకవేళ ఈరోజు మిస్ అయ్యారు అనుకోండి, రేపు ఇంటి దగ్గర ఉంటే మీ పిల్లలతో వాళ్ళు వచ్చినప్పుడు మీరే బయటకు వచ్చి పిల్లలకు మాకు వేయించండి, పిల్లలకు మాకు చుక్కలు వేయించండి అని మీరే బయటకు రావాలి. ఎందుకంటే ఇంట్లో ఉండి వాళ్ళు వస్తారులే అనుకోవడం పొరపాటు. కాబట్టి మన పిల్లల భవిష్యత్తు కోసం తల్లులు, తండ్రులు ఈ ఒక్కరోజు పూర్తిగా పిల్లల మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఈరోజు వీలు కాకపోతే రేపైనా మీరు ఇళ్ల దగ్గర ఉండి పోలియో చుక్కలు వేసేటటువంటి వైద్య సిబ్బంది వచ్చినప్పుడు మీరు సహకరించి పిల్లలకి పోలియో చుక్కలు వేసి పోలియో రహిత సమాజానికి మేము సైతం అన్నటువంటి ఒక ఆలోచనతో ముందుకు రావాల్సిందిగా తల్లిదండ్రులని కోరుతున్నాను.